Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇప్పటి వరకు కూడా ఇచ్చినటువంటి హామీ అమలు కాలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఇస్తున్నటువంటి 2016 రూపాయలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ పేషెంట్లు వీళ్ళందరికీ కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 2016 రూపాయలనే మన ప్రభుత్వం కూడా కొనసాగిస్తూ ఉంది. అలాగే మాలాంటి దివ్యాంగులకు ఇచ్చేటువంటి 4016 రూపాయల పింఛన్నే ఇక్కడ కొనసాగిస్తూ ఉంది దివ్యాంగులకు కూడా. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4000 రూపాయల పింఛన్ ఇస్తాం ప్రతి నెల కూడా. మరి నాలాంటి దివ్యాంగులకు 6000 రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పింఛన్ల పెంపు ప్రభుత్వం ఇంకా చేపట్టలేదు. ప్రస్తుతానికి పాత పింఛన్లే మనకు జమ అవుతూ ఉన్నాయన్నమాట, లబ్ధిదారులకు పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఆసరా పింఛన్ లబ్ధిదారులకు ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఆసరా పింఛన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు చాలామంది బోగస్ పింఛన్దారులు ఉన్నారని ఆ పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసేందుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ పాత అంటే బోగస్ పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పింఛన్ల విషయంలో కీలక ప్రకటన జారీ చేసి, అలాగే కొత్త పింఛన్లను ఎప్పుడు ఇస్తారు, కొత్త పింఛన్లను ఏ తేదీ నుంచి పెంచుతున్నారనే వివరాలన్నీ కూడా ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మనం చాలా రోజుల నుంచి కూడా ఈ ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు కూడా మనకు పింఛన్లు అనేది మంజూరు కాలేదు, అంటే పింఛన్లు పెంచలేదు. అలాగే కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. ఇట్లా ఇవ్వకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం మనం. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క ఆసరా పింఛన్ల పైన ప్రభుత్వం ఫోకస్ చేసింది. మరి సర్పంచ్ ఎన్నికల పైన కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో మనకు 44 లక్షలకు పైగా ఉన్నటువంటి పింఛన్దారులకు మేలు చేసి ఈ పింఛన్లను పెంచి వారికి మరింత మేలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసింది. మరి కంప్లీట్గా మనకి ఇప్పటి వరకు కూడా జూన్ వరకు సంబంధించి పింఛన్ల పంపిణీ కూడా పూర్తయిపోయింది. మరి జూలై నెల పింఛన్ల పంపిణీ కూడా ఈ నెలలో పంపిణీ చేస్తారు. మరి పింఛన్లను కూడా ఏ నెల పింఛన్లు ఆ నెల ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా ఆసరా పింఛన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారాన్ని మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో ఎదురుగా మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ను మీరు స్కాన్ చేసి మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. ఇప్పుడే దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పంపించవచ్చు.
పంపించవచ్చు. అలాగే ఇలాంటి తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్లో లైక్ గుర్తుంది, ఈ విధంగా ఉంది వీడియో కింద. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ Mph news channel ద్వారా మీకు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం ఆసరా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం గురించి అయితే మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాలా రోజుల నుంచి కూడా ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోకుండా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ఏంటంటే, నేను ఖచ్చితంగా మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే మీకు అందరికీ కూడా 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయలను ఇస్తాం, 4016 రూపాయల స్థానంలో 6000 రూపాయల పింఛన్ను పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అయినా కానీ ఇక్కడ పింఛన్లు అనేటివి ఇప్పటి వరకు కూడా విడుదల కాలేదు, ఇప్పటి వరకు కూడా పింఛన్లు అనేది జమ కాలేదు, అంటే పంపిణీ చేయడం లేదు. అలాగే కొత్తగా పింఛన్ల కోసం ఒక 7 లక్షల మందికి పైగా ఎదురు చూస్తూ ఉన్నారు దరఖాస్తు చేసుకోవడానికి. మరి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ఇక్కడ కొత్త పింఛన్లు అనేది అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. ఇట్లా అనేక రకాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉంటే, మరి ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో పింఛన్లన్నీ కూడా చాలామంది బోగస్ పింఛన్దారులు ఉన్నారు. ఈ పింఛన్లన్నీ కూడా తనిఖీ చేయాలి. ఈ పింఛన్ల తనిఖీ పూర్తయిపోయిన తర్వాత కొత్త పింఛన్లను పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం మనకు ఆడిట్ అనేది చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా చూసుకుంటే గ్రామీణాభివృద్ధి శాఖ మార్గదర్శకాలను రూపొందిస్తుంది పింఛన్ల తనిఖీకి. ఇప్పటికే రాష్ట్రంలో 44,20,000 మంది పైగా పెన్షన్లు పొందుతూ ఉన్నారు. వీరిలో వృద్ధులు చూసుకుంటే 16,44,280 మంది ఉంటే, వితంతు మహిళలు 15,85,088 మంది ఉన్నారు. మరి నాలాంటి దివ్యాంగుల పింఛను పొందుతున్న వారు 5,16,890 మంది ఉంటే, ఒంటరి మహిళలు 1,43,930 మంది ఒంటరి మహిళలు ఉన్నారు. గీత కార్మికులు చూసుకుంటే 67,048 మంది గీత కార్మికులు ఉన్నారు. బీడీ కార్మికులు చూసుకుంటే 25,793 మంది బీడీ కార్మికులు ఉన్నారు. చేనేత కార్మికులు చూసుకుంటే 38,248 40 మంది చేనేత కార్మికులు ఉన్నారు. ఇక బీడీ టేకేదారులు చూసుకుంటే 259 మంది ఉన్నారు. సాధారణ పెన్షన్ నెలకు 2016 రూపాయలు, దివ్యాంగుల పెన్షన్ 4016 రూపాయలు అందుతూ ఉంది నెలకు. ఇక పెన్షన్ పంపిణీ వ్యవహారంపై నిత్యం ఫిర్యాదులు వస్తున్నాయి. అంటే ప్రతి నెల కూడా ఎవరో ఒకరు ఫిర్యాదు చేస్తున్నారు ప్రభుత్వానికి. మరి పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, ఎందుకంటే చాలామంది అర్హత లేకుండా పింఛను పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వానికి కంప్లైంట్లు వెళ్తుంటే ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకుంటుంది పింఛన్లని కూడా తొలగించడానికి. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదులు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే దాదాపు 5.20 లక్షల మంది, అంటే 5,20,000 దరఖాస్తులు ఆల్రెడీ పెండింగ్లో ఉన్నాయి, కొత్తగా ఇవ్వడం లేదు. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇక ఎన్నికలకు ఒక సంవత్సరం ముందు చాలామంది అప్లై చేసుకున్నారు అప్పట్లో. మరి ఆ పింఛన్లన్నీ కూడా అలాగే ఆగిపోయి 5,20,000 పింఛన్లు పెండింగ్లో ఉన్నాయని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ప్రస్తుతం ఉన్న వాటిలోనే హెచ్చుతగ్గులు కనిపిస్తూ ఉన్నాయి. దీనిపైన పేదరిక నిర్మూలన సంస్థ మనకు పరిశీలన జరపడంతో 2.5 లక్షల మందికి, అంటే 2.5 లక్షల మంది వలస వెళ్ళినట్లు కూడా తెలుస్తూ ఉంది. అలాగే వేలిముద్రలు సరిపోక లక్షకు మందికి పైగా పెన్షనర్లు సిబ్బంది ఇళ్లకు వెళ్ళి ఇస్తూ ఉన్నారు. ఇది సక్రమంగా జరగడం లేదు. పెన్షన్ పంపిణీలో ఎప్పటికప్పుడు అక్రమాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. అలాగే ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల కుటుంబాలకు పెన్షనర్లు పెన్షన్కు అనర్హులుగా ప్రకటించిన వారిలో చాలామంది పెన్షన్లు పొందుతున్నట్లుగా కూడా ప్రభుత్వానికి కంప్లైంట్స్ వచ్చాయి. ఈ నేపథ్యంలో పెన్షన్ల విధానంలో అవకతవకలు నివారించి పారదర్శకతను పెంపొందించి సామాజిక తనిఖీలు చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు ఇచ్చే విధంగా కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖ మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ విధంగా మనకు ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం చాలా క్లారిటీగా ఎప్పటికప్పుడు మనకు ఈ యొక్క పింఛన్ల విషయంలో నిర్ణయం తీసుకుంటూ కొత్త పింఛన్లను పంపిణీ చేస్తూ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇప్పటికీ కూడా పాత పింఛన్లను ఇస్తూ ఉంది. మరి కొత్త పింఛన్లను కూడా ఇవ్వడానికి ప్రభుత్వం పూర్తిస్థాయి ఏర్పాట్లు చేస్తుంది. మరి తనిఖీలు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి, ఎవరు అనర్హులు ఎవరు అర్హులు అని చెప్పేసి. మరి ఎవరికైనా అనర్హత ఉన్నట్టు కనుక తేలితే తప్పకుండా మీ పింఛన్ను రద్దు చేసేస్తారు, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. అలాగే ఇప్పటికే మన పక్క రాష్ట్రంలో కూడా ఈ పింఛన్ల తనిఖీలు జరిగి అక్కడ చాలా మందిని తొలగించేస్తూ ఉన్నారు అర్హత లేని కారణంగా. ఇట్లా మన తెలంగాణలో కూడా ఇప్పటి వరకు పింఛన్లు పొందుతున్న 44 లక్షలకు మందికి పైగా పింఛన్దారులను తనిఖీలు చేపట్టి అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇక్కడ పింఛన్లను పంపిణీ చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా నిర్ణయం తీసుకుని ఆసరా పింఛన్దారులకు ఊరట కల్పించబోతోంది. అంటే నిజమైనటువంటి వారికి మాత్రమే పింఛన్లు పంపిణీ చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అలాగే కొత్త పింఛన్లు ఇప్పటికే పెండింగ్లో ఉన్న 5 లక్షలకు పైగా దరఖాస్తులు మళ్ళీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్లై చేసుకోవాల్సినటువంటి వారు ఒక 5 లక్షల మంది వరకు కూడా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆసరా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి కూడా ఇక్కడ పింఛన్లను తెలంగాణ ప్రభుత్వం మంజూరు చేయబోతోంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పింఛన్ల విషయంలో జాగ్రత్తగా కావాల్సినటువంటి జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకొని అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పింఛన్ల విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ పంపిణీ అయితే చేయబోతుందన్నమాట. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ యొక్క ఆసరా పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ నెలలోనే ఈ కొత్త ఆసరా పింఛన్లకు అవకాశం ఇచ్చి నెల 25 పైన అవకాశం ఇవ్వనున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ప్రభుత్వం కనుక అవకాశం ఇస్తే తప్పకుండా మీకు ఈ ఆసరా పింఛన్లన్నీ కూడా జమ అయిపోవడం జరుగుతుంది. కొత్త పింఛన్లుగా పెంచుతారు. అలాగే మనకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం ఇస్తారు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఆసరా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి అది కూడా మీ ఫోన్ ద్వారా ఉచితంగా వీడియోను తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. ప్రతి అప్డేట్ను కూడా ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.